హలో ఆల్, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. సో నెక్స్ట్ కలెక్షన్ అయితే ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి ఐటమ్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు, వైన్ కలర్ శారీ విత్ పళ్ళు. అండ్ దీనికి వచ్చేసి లేస్ బార్డర్ ఉంది చూసారా, కట్ వర్క్ లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు లేస్ అనేది చాలా ట్రెండ్లో ఉంది. అండ్ దీని మీద వచ్చిన ఫ్లవర్స్ వచ్చేసి gold, silver and copper flowers అయితే ఉన్నాయన్నమాట. సో కంప్లీట్ డిఫరెంట్ కదా. సో ఇదంతా జరీ, మీకు శారీలో ఏదైతే బూటీస్ కనిపిస్తున్నాయో అదంతా జరీ. చాలా స్టైలిష్గా ఉంటుందండి శారీ అయితే, చాలా స్టైలిష్గా ఉంటుంది. సో ప్రజెంట్ ఇన్స్టాలో మస్తు ట్రెండింగ్లో నడుస్తుంది. సో సింగిల్ పొర వేసుకొని కట్టుకుంటున్నారు, చాలా బాగుంటుంది. సో పళ్ళు కానీ శారీ కానీ చాలా మంచి కలెక్షన్, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో పళ్ళు లుక్ కూడా చాలా బాగుంటుంది. సో గ్రాండ్గా మనకి శారీ లో బడ్జెట్లో గ్రాండ్గా కనిపిస్తుంది విత్ లేస్తో. ఓన్లీ లేస్ తీసుకుంటేనే చాలా ప్రైస్ అవుతుంది కదా, six hundred seven hundred only లేస్కి పడుతుంది. సో అలాంటిది మంచి శారీ రీజనబుల్లో ఉంది, చెక్ చేయండి.